హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది తనకు సంబంధించినటువంటి భార్య వేరే వ్యక్తులతోటి వివాహేతర సంబంధాలు పెట్టుకుందని, దాంతో తనతోటి సాపు కాపురం చేయట్లేదని, విడాకులు తీసుకుందని, విడాకుల కోసం అడుగుతుందని, విడాకులు డబ్బులు ఇవ్వకపోయేసరికి తన మీద వరకట్న వేధింపుల కేసులు, మెయింటెనెన్స్లు, డొమెస్టిక్ వైలెన్స్ కేసులు లాంటి పెద్ద ఎత్తున పెట్టి కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక హైకోర్టు సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఏంటి అనంటే, ఒక మహిళ, ఛత్తీస్గఢ్ ఒక రాయ్పూర్ అనేటువంటి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక మహిళ తన భర్త మీద అయిష్టత పెంచుకొని తన సంబ తన సంబంధించినటువంటి తమ్ముడినే, భర్త తమ్ముడితోటే వివాహేతర సంబంధాన్ని కొనసాగించడం జరిగింది. ఇదేం పద్ధతి అని అడిగినందుకు గాను భర్త మీద వరకట్న వేధింపుల కేసులు, తర్వాత మెయింటెనెన్స్, డొమెస్టిక్ వైలెన్స్ ఈ కేసులన్నీ వేయటం అనేది జరిగింది. అయితే ఆమె మెయింటెనెన్స్ కేసుని పరిశీలించినటువంటి రాయ్పూర్ ఫ్యామిలీ కోర్టుకు సంబంధ ఫ్యామిలీ కోర్టు నెలకు నాలుగు వేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి భరణం మంజూరు చేయటం అనేది జరిగింది. దీన్ని పెంచమని చెప్పేసి ఆమె హైకోర్టుకు వచ్చింది. హైకోర్టులో భర్తకు సంబంధించినటువంటి న్యాయవాది తన వాదనలు వినిపించడం అనేది జరిగింది. ఏంటి, భార్య అనేటటువంటి వ్యక్తి, ఒక మహిళ తను నివసించడానికి సరైనటువంటి కారణాలు లేకుండా వెళ్ళిపోతే, విడాకులు తీసుకుంటే, లేదు ఈ ఇతర వ్యక్తులతోటి వివాహేతర సంబంధాలు ఉంటే చట్ట ప్రకారం section one twenty five clause four of C R P C అనేటటువంటిది క్లియర్గా మ్యాండేట్ చెప్తాం. సరి అయినటువంటి కారణం లేకుండా భర్త నుంచి వేరిపోయి వేరుగా ఉండటం అనేటటువంటి అట్లా ఉన్నటువంటి వ్యక్తికి, మహిళకు భరణం ఇవ్వద్దని చట్టం చెప్తాం. అట్లనే ఇతర వ్యక్తులతోటి వివాహేతర సంబంధాలు ఉన్నటువంటి మహిళకు కూడా భరణం ఇవ్వద్దని చెప్తాం. కింది కోర్టు ఈ రకమైనటువంటి వే వేల అంటే ఆ పద్ధతులలో విచారణ చేయలేదు కాబట్టి ఈమెకు వేరే ఇతర వ్యక్తులతోటి వివాహేతర సంబంధం ఉంది, ఈమె అర్హురాలు కాదు అని వాదన ప్రతివాదన జరగటం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి ఛత్తీస్గఢ్ హైకోర్టు వివాహేతర సంబంధం ఉన్నటువంటి మహిళలు భర్త నుంచి భరణం పొందడానికి అర్హులు కాదు అంటూ ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. ముఖ్యంగా one twenty five clause four C R P C ఏం చెప్తా ఉందంటే, వివాహేతర సంబంధాలు ఉన్నటువంటి మహిళలు తన భర్త నుంచి విడాకులు పొందినా విడాకులు పొందకపోయినా సరే మెయింటెనెన్స్ అడిగేటటువంటి అధికారం లేదనేది మనకు క్లియర్గా ఛత్తీస్గఢ్ కోర్టు హైకోర్టు ప్రత్యేకంగా చెప్పడం అనేది జరిగింది. మీ అందరికీ అవగాహన కోసం ఒక న్యాయవాదిగా ఈ వీడియోని మీ ముందు ఉంచుతున్నాను. Thank you.